ప్రజాస్వామ్యంలో అధికారం అనేది ప్రజల ఆకాంక్షలకు ప్రతిబింబంగా ఉండాలి. కానీ ఆ ఆకాంక్షలకు విరుద్ధంగా సాగే నిర్ణయాలు ఏ రాజకీయ పార్టీకైనా ఆత్మహత్య సదృశంగా మారుతాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ అధినేత Nara Chandrababu Naidu public private partnership విధానాలపై తీసుకుంటున్న నిర్ణయాలు రాష్ట్ర భవిష్యత్తును మార్చడమే కాకుండా ఆ పార్టీ మనుగడనే ప్రశ్నార్థకంగా చేస్తాయా చేస్తాయా అన్న చర్చ సర్వత్రా సాగుతుంది. అభివృద్ధి పేరుతో ప్రభుత్వం ఆస్తులను లేదా కీలక రంగాలను ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టడం అనేది ఎప్పుడూ ఒక వివాదాస్పద అంశమే. చంద్రబాబు నాయుడు తన సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఎప్పుడూ సంస్కరణల వైపు మొగ్గు చూపుతారు. అయితే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన అమలు చేసిన కొన్ని ఆర్థిక సంస్కరణలు సామాన్య మానవుడికి భారంగా మారాయని, దానివల్లనే ఆయన పదేళ్ల పాటు అధికారానికి దూరమయ్యారని విశ్లేషకులు చెబుతుంటారు. ఇప్పుడు మళ్లీ అదే పీపీకి పీపీపీ విధానాన్ని ఉధృతంగా అమలు చేయాలని చూడడం టీడీపీకి రాజకీయ గోండాగా మారే గండంగా మారే అవకాశం ఉంది. ప్రజలు సాధారణంగా ప్రభుత్వ సేవలను తమ హక్కులుగా భావిస్తారు. విద్య, వైద్య, రవాణా వంటి కీలక రంగాలు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళినప్పుడు సహజంగానే సేవల ధరలు పెరుగుతాయి. లాభాపేక్ష పరమావధిగా పనిచేసే ప్రైవేటు సంస్థలు సామాన్యుల అవసరాల కంటే తమ ఆదాయానికే ప్రాముఖ్యత ఇస్తారు. దీనివల్ల మధ్యతరగతి మరియు పేద వర్గాల్లో ప్రభుత్వం పట్ల తీవ్ర వ్యతిరేకత మొదలవుతుంది. ఇప్పటికే రాష్ట్రంలో భూముల కేటాయింపులు మరియు మౌలిక సదుపాయాల కల్పనలో పీపీపీ పద్ధతిపై విమర్శలు వస్తున్నాయి. ప్రభుత్వ భూములను కార్పొరేట్ సంస్థలకు కట్టబెడుతున్నారని, తద్వారా సామాన్యుడికి దక్కాల్సిన ఫలాలు అందరికీ చేరుతున్నాయని ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు ప్రజల్లోకి బలంగా వెళ్తున్నాయి. చంద్రబాబు నాయుడు విజన్ రెండు వేల నలభై ఏడు వంటి భారీ లక్ష్యాలతో ముందుకు వెళ్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో సామాన్యుడు ఎదుర్కొన్న ధరల పెరుగుదల మరియు ఉపాధి కోత వంటి అంశాలు పార్టీ గ్రాఫ్ను దెబ్బతీసే ప్రమాదం ఉంది. ప్రస్తుత కాలంలో సోషల్ మీడియా ప్రభావం వల్ల ప్రభుత్వ నిర్ణయాలు విషయంలో ప్రజల్లోకి వెళ్తున్నాయి. పీపీపీ వల్ల జరిగే నష్టాలు, విప్లవాత్మక విప్లవాలు పదే పదే ఎత్తి చూపడం వల్ల ప్రజల్లో ఒక రకమైన అభద్రతా భావం ఏర్పడుతుంది. చంద్రబాబు నిర్ణయాలు కేవలం పారిశ్రామికవేత్తలకు మాత్రమే మేలు చేస్తాయని ముద్రపడితే అది ఎన్నికల సమయంలో టీడీపీకి కోలుకోని దెబ్బ అవుతుంది. ముఖ్యంగా గ్రామీణ ఓటర్లు ఆ తరహా ప్రైవేటీకరణను తమ మనుగడకు ముప్పుగా భావిస్తారు. చరిత్రను గమనిస్తే ఏ పార్టీ అయినా ప్రజల ప్రాథమిక అవసరాలను విమర్శించే విస్మరించి కే కేవలం కార్పొరేట్ అభివృద్ధికి మాత్రమే నమ్ముకుంటే అది పతనానికి దారితీస్తుంది. టీడీపీ గతంలో ఎదుర్కొన్న ఓట ఓటములకు కూడా ఇవే కారణాలుగా విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. ఒకవేళ చంద్రబాబు తన పంతంను మార్చుకోకుండా ప్రజల వ్యతిరేకతను విస్మరించి పీపీపీ విధానాలకే మొగ్గు చూపితే అది టీడీపీకి రాజకీయ రాజకీయంగా కనుమరుగ్గా చేసే అవకాశం. అభివృద్ధి అనేది అందరికీ సమానంగా అందనప్పుడు అది కేవలం అంకెల గారడిగానే మిగిలిపోతుంది. ఆ అంకెల గారడి ఓట్ల రూపంలోకి మారదు, సదా వ్యతిరేకతను మాత్రమే మూటగట్టుకుంటుంది. కాబట్టి ఈ కీలక నిర్ణయం టీడీపీ భవిష్యత్తును నిర్ణయించే ఒక పెద్ద అగ్ని పరీక్షగా నిలవనుంది.